నన్ను కోటీశ్వరం చేసింది. అందుకోసం మీకు ఏదో అందించాలని తాపత్రయంతో ఈ రోజంతా నేను ఆ క్యాలిక్యులేషన్ చేసి ఏ అక్షరంలో పెడితే 46 నెంబర్ వస్తుందని మీరు మీ ఇష్టం ఉన్నట్టు రాసుకోండి. కానీ ఇక్కడ నేను క్యాలిక్యులేషన్తో ఈ అక్షరాలు పెట్టాను కదా, ఈ అక్షరాలకే 46 నెంబర్ వస్తుంది. ఖచ్చితంగా 46 నెంబరు ధనాకర్షణ కింగుని చేస్తుంది. ఈ అక్షరాలే రాయాలి. మళ్ళీ అక్షరాలు మార్చారనుకోండి 46 నెంబర్ రాదు, దాని ఫలితం మీకు తెలుసు. అందుకోసమే ఓం అపర్ణాయే నమః అని 46 సార్లు రాయండి, 46 రోజులు రాయండి. మాకు రాయడం రాదు గురూజీ అని అనుకోండి, ఓం అపర్ణాయే నమః, ఓం అపర్ణాయే నమః అని ఒక 46 సార్లు అనండి, 46 రోజులు అనండి, మీకే తెలిసిపోతుంది. ఫలితం వచ్చిన తర్వాత దయచేసి, ఎందుకంటే చాలామంది అప్పుల బాధతో ఆత్మహత్యలు చేసుకుంటున్నారు.